హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే ఉప్పాడ స్నానం ఆడటానికి వచ్చామండి. ఉప్పాడలో అంటే పవన్ కళ్యాణ్ గారు ప్రజానేత ఎమ్మెల్యేగా నియోజకవర్గంలో ఉప్పాడ గ్రామం అంటే ఇది పిఠాపురం నియోజకవర్గంలో ఒక గ్రామం, ఉప్పాడ గ్రామం. సంవత్సరానికి ఒకసారి వస్తుందండి. ఇక్కడ సముద్ర స్నానం చేస్తే పిల్లలు కలగని వాళ్ళకి పిల్లలు కలుగుతారని, అలాగే ఆరోగ్యం బాగున్న వాళ్ళకి ఆరోగ్యం వస్తుందని, ఆరోగ్యం చాలా బాగుంటుందని, మంచి మనసుతో మీరు కోరుకునే కోరికలు తీరుతాయని ఇక్కడ చాలా ప్రసిద్ధిగా అనుకుంటారండి. ఇక్కడ ఉప్పాడ స్థానం అంటే చాలా ఫేమస్ అండి. ఇక్కడ ఉప్పాడ స్థానం అంటే మా చిన్నతనం నుండి చాలా ఫేమస్గా ఇక్కడ స్నానాలు చేస్తారండి. హిందువులకి మహాసముద్రం ఈ సముద్రం. ఉప్పాడ స్థానం అనుసరించి స్నానం చేస్తే మన కోరిన కోరికలు తీరుతాయని మనస్ఫూర్తిగా మనస్ఫూర్తిగా దండం పెట్టుకుంటే ఇక్కడ కోరికలు తీరుతాయని ప్రతి ఒక్కరు అనుకుంటారండి. పవన్ కళ్యాణ్ గారు వేయబోయే గొట్టు ఉప్పాడానికి 326 కోట్లు అని చెప్పారు కదండి. అది ఇక్కడి నుంచే గొట్టు తయారు చేస్తారండి. ఇలాగే గొట్టు వేస్తారండి. ఆల్రెడీ చిన్న గొట్టు ఉంది, ఇది పోయింది. ఇలాగా కాకినాడ దగ్గరికల్లా ఇక్కడ ఈ గొట్టేస్తారని పవన్ కళ్యాణ్ గారు వాగ్దానం ఇచ్చారండి.
ఈ అందాలే అందాలండి. సముద్రునికి దేవుడు కెరటాలు బాగా ఉప్పొంగుతున్నాయండి. అక్కడైతే వాళ్ళు రెండు వాళ్ళు అవి గవర్నమెంట్ వారు సెక్రటరీగా ఇక్కడ వాళ్ళు వేసారండి. ఇంచుమించు 10 వాళ్ళు ఉన్నాయంటండి ఇక్కడ. అవి ఎలా తిరుగుతుంటాయి, ఎవరిని ఆపదలో ఉండడానికి ఉన్నప్పుడు రక్షించడానికి ఆ వాళ్ళు తిరుగుతుంటాయండి. ఇక్కడ ఒకటి మాత్రం ఉంది. అలా ఎదరికెళ్తే బాగా లాంగ్కి వెళ్తే అక్కడ ఉన్నాయండి. అలా కాకినాడ దగ్గర దగ్గరికి అలా ఆ వాళ్ళు ఉన్నాయి. జై శ్రీరామ్, హర హర మహాదేవ, శంభో శంకర, ఓం నమ శివాయ. ఉప్పాడ నుంచి స్టార్టింగ్ కాకినాడ దగ్గర దాకా, కాకినాడ దాకా ఈ రేవు ఇలాగ సముద్ర వారినే స్నానం చేస్తారండి. అంతా ఒక దిక్కునైతే మనం కూడా ఈ కాయలేము. అక్కడ గవర్నమెంట్ కూడా ఏం చేసే పరిస్థితి కాదు. సుమారు 20 కిలోమీటర్ల దూరంలో ఎలాగ స్నానం చేస్తారు. అందుచేత చాలా ఫ్రీగా ఉంటుంది.
అక్కడి నుంచి తీయండి కావాలి.
ఎగుసి పడుతున్న అలలు.
హాయ్.